నంద్యాల ఆర్టీసీ డిపో మేనేజర్గా మాధవీలత బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నాయకులు, డ్రైవర్లు, కార్మికులు ఘన స్వాగతం పలుకుతూ అభినందనలు తెలిపారు. ఆర్టీసీ డీఎం మాధవీలత విజయవాడ నుంచి ఆర్టీసీ డీఎంగా విధులు నిర్వహిస్తూ సాధారణ బదిలీలో ఇక్కడ నియమించబడ్డారు. ఈ సందర్భంగా మాధవీలత మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. డిపో అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. అనంతరం పలువురు యూనియన్ నాయకులు, ఉద్యోగులు డీఎం మాధవీలతను కలిసి అభినందనలు తెలియజేశారు.
సార్, కొంచెం దగ్గర.
నేను గట్టిగా చెప్పాలంటే చిన్న నా పేరు జె మాధవీలత. నేను ఆ, విజయవాడ నుంచి హెడ్ ఆఫీస్లో సివిల్ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఏఈ ఎలక్ట్రికల్గా చేసేదాన్ని. ఇప్పుడు డిపో మేనేజర్గా నంద్యాలకు వచ్చాను. నేను గతంలో ఈ నంద్యాల డిపోలోనే కండక్టర్గా నైంటీ నైన్ నుంచి టూ నైంటీ ఎయిట్ నుంచి నైంటీ నైన్ వరకు చేశాను. ఆ తర్వాత ఎంసీగా రిటన్ టెస్ట్ రాసి ఎంసీగా సెలెక్ట్ అయ్యి, ఆ తర్వాత ఏఎంఎఫ్, ఎంఎఫ్గా ప్రమోషన్లు తీసుకుంటూ నందికొట్కూరు, ఆత్మకూరు, బనగానపల్లె, కర్నూలు వన్, కర్నూలు డిపోలలో మెకానికల్ ఛార్జ్మెన్గా డ్యూటీలు నిర్వర్తించాను. ఆ తర్వాత హైదరాబాద్ టూ డిపోలో కూడా ఎంఎఫ్గా ప్రమోషన్ తీసుకుని అటు వెళ్ళి అక్కడ డ్యూటీ చేశాను. ఆ తర్వాత బైఫర్గేషన్ కారణంగా హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళాను. సి సిఈడిలో ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ చేశాక మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్ మీద డిపో మేనేజర్గా నంద్యాలకు వచ్చాను.
సొంత డిపోకి రావడం.
ఈ నాకు ఈ సొంత డిపోకు రావడం చాలా ఆనందంగా ఉంది. మొదట ఈ డిపోలోనే కండక్టర్గా చేస్తూ మళ్ళీ ఇదే డిపోకు డిపో మేనేజర్గా రావడము అది దైవేచ్ఛ అనుకుంటున్నాను. నా సర్వీసు, మిగిలిన సర్వీసు ఇక్కడ చేయడము హ్యాపీగా ఉంది.
ఫర్దర్గా బస్ స్టాండ్ డెవలప్మెంట్.
ఇప్పుడు స్త్రీ శక్తి పథకం కింద బస్సులు చాలా సీఎం గారు మంచి ఇది పెట్టారు. శ్రీ స్త్రీశక్తి పథకం కింద మా మీద చాలా భరోసా ఉంది. ఇప్పుడు ఈ బస్సులోది నిర్వహణ కానీ, బస్ స్టాండ్లో మెయింటెనెన్స్ కానీ, టాయిలెట్స్ మెయింటెనెన్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ చాలా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది. ఇవన్నీ ఫ్యూచర్లో బాగుండేటట్లు, బాగా చేసుకునేటట్టు చూ చూడగలుగుతాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల grand exhibition cum sale.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక సౌజన్య కన్వెన్షన్ హాల్, సౌజన్య మోటార్స్ ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.